ఆయన మోసం చేసి శీలం దోచుకున్నావు కాబట్టి.
దోచుకున్నానా? శీలం అంటే రాజమండ్రి సెంటర్లో అద్దాల పెట్టిలో పెట్టుకుని అందరికీ చూపించే పబ్లిక్ ప్రాపర్టీనా పగలగొట్టి దోచుకోవడానికి?
ఏయ్, తెలివితేటలుగా మాట్లాడుకో.
ఓయ్,
ఒక ఆడదాన్ని కడుపు చేసి వదిలేస్తే చూస్తూ ఊరుకుంటావు అనుకుంటున్నావా?
ఎందుకు ఊరుకుంటారు? పురుడు పోస్తారు.
కాదు, న్యాయం చేస్తాం.
అలాగే ప్రసూత ఆసుపత్రికి వెళ్ళి కడుపుతో వచ్చిన ప్రతి ఆడదానికి న్యాయం చేయండి, సంతోషిస్తాం.
వాళ్ళు వాళ్ళ మొగుళ్ళతో కాపురాలు చేసి కడుపులు చేసుకున్నోళ్ళు, వాళ్ళకి మేం చేసేదేముంది?
ఎక్కడా చేసేది ఏమీ లేదు. అది నాతో కావాలని కడుపు చేయించుకుంది.
తాళి కట్టిన భర్తకి మాత్రమే కడుపు చేసే హక్కు ఉంటుంది మిస్టర్.
తాళిని గౌరవించిన దానికి తాళితో పనే ఉంది సిస్టర్. ఒళ్ళు కొవ్వెక్కిన దానికి మొగుడుతో పనే ఉంది పెద్ద సిస్టర్. ఆచారాలు లెక్క చేయని దానికి కాపురంతో పనే ఉంది మొద్దు సిస్టర్. కుక్క పిల్లల్ని పెట్టాక నువ్వే బాధ్యుడివి, నువ్వే తండ్రివని దాంతో గడిపిన మగ కుక్కని ఎలా అడగదు? ఇది అంతే, ఏది అడగకూడదు.
మరీ వల్గర్గా మాట్లాడుతున్నావు. ఒక ఆడదాన్ని బజార్ కుక్కతో పోలుస్తావా?
ఏ నువ్వు ఇట్రా ఇట్రా. అది మనిషిలా ప్రవర్తించినట్లయితే మనుషులతోనే పోల్చేవాడిని. ఆచారాలు వ్యవహారాల్ని ఆకుముక్కలా చూసేదానికి జంతు.